సో మొత్తానికి ఇందాక పాపారావు గారు విజయవాడలో చూసారు, పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి వాహనాల మీద ఉండటాన్ని తప్పుపడతా ఉన్నారు.
అది అది మాట వాస్తవమే పాపారావు గారు చెప్పింది. దానికి pawankalyan గారు పిఠాపురం ఉప్పాడ జంక్షన్ లో విజయోత్సవ సభలో క్లారిటీగా చెప్పారు. పోలీసులు కూడా డైరెక్షన్ ఇచ్చారు, చట్ట ప్రకారం జన సైనికులు ఉండాలి కానీ అటువంటి బోర్డు ఉంటే తీసివేయండి, పోలీసులు కూడా చట్ట ప్రకారంగా మీరు రూల్ ప్రకారం ఏ విధంగా ఉందో అటువంటి వారి మీద కేసులు పెట్టండి, పెనాల్టీ వేయండి అని కూడా ఆయన ప్రకటన చేశారు. ఒకటో వారు అది మన పాపారావు గారు కనపడి ఉండొచ్చు, కానీ దాని మీద pawankalyan గారు క్లారిటీగా స్టేట్మెంట్ ఇచ్చారు. మరి అది అందులో తేడా లేదు. పోలీసులు కూడా డైరెక్షన్ ఇచ్చారు, రూల్ ప్రకారం మీరు వేసి పెనాల్టీలు మీరు వేసుకోమని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇక్కడ పాపారావు గారు రేపు అభివృద్ధి ఎలా చేస్తారో అన్నది చెప్పలేదన్నది ఒక ప్రశ్న వేశారు,
అవును, శ్వేతపత్రాలు మాత్రం రిలీజ్ చేశారు, గత ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోస్తా ఉన్నారు, మీరేం చేస్తారు చెప్పలేదన్నారు.
రీచ్ చేశారు. అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే, నేను ఆర్థిక మంత్రి గారి పేషీకి వెళ్ళాను ఇరవై రోజుల తర్వాత విష్ చేద్దాం. అక్కడ జరిగేది ఏంటంటే కొన్ని రికార్డ్స్ సంబంధించి అప్పులకి సంబంధించి అవనండి, వీటికి సంబంధించి అవనండి, కొన్ని చూపిస్తున్నారు, కొన్ని చూపించట్లేదు. ఆయన తల బాదుకుంటా ఉన్నారు. అంటే ఒక పూర్వం ఏ పద్ధతిలో ఉండేదంటే డెబిట్ క్రెడిట్ అన్ని కూడా సిస్టమేటిక్ గా ఉండేది, ఆన్లైన్ లో దొరికేది. కొన్ని కార్పొరేషన్ లోన్లు చేస్తున్నారు, అవి బయటికి రావట్లేదు. ఇంకో విధంగా లోన్లు తెస్తున్నారు, అవి బయటికి రావట్లేదు. జీవోలు కని కనపట్ట కనపట్టలేదు, కానీ రికార్డులు తగలబెట్టేస్తున్నారు, కానీ ఫైళ్ళు పట్టుకుపోతున్నారు. ఈ టైపు విధానం ఏ ప్రభుత్వంలోనూ లేదు. అంచేత ఈ యొక్క శ్వేతపత్రాలు అసలు అప్పులు ఎన్ని ఉన్నాయి, వైజాగ్లో ఎన్ని ఆస్తులు తాకట్లు పెట్టున్నారు, మా పిఠాపురంలో ఎన్ని తాకట్లు పెట్టారు, విజయవాడలో ఎన్ని తాకట్లు పెట్టారు, అసలు ఏమున్నాయో ఏమి లేవో అన్నది ప్రభుత్వం ఒక ఛార్జ్ తీసుకున్నాక ఆర్థికపరమైన విధానాలన్నీ తెలుసుకున్నాకనే పరిపాలన స్టార్ట్ అవుతుంది. ఆ విధానాలన్నీ వచ్చినాయి. దీనికి తగ్గట్టు పరిపాలన ముందుకు నడిపిస్తూ రేపు ఆదాయం తీసుకురావడానికి కావాల్సిన పరిశ్రమలు కూడా తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి, జరుగుతాయి ఇంకా స్పీడ్గా. అంచేత కొంత సమయం ఇవ్వాలి ప్రభుత్వానికి. ఇలాగా వెంటనే పురుట్లో బిడ్డ ఉండగానే నువ్వేంటి ఇంకా ఏం చేయట్లేదు, పనిలోకి వెళ్ళట్లేదు, అది తేవట్లేదు అని అడగడానికి కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు శ్వేతపత్రాలు వచ్చి వచ్చినాయి, అప్పులు ఏమున్నాయో రాష్ట్రానికి ప్రజలు తెలిసినాయి, మనకు తెలిసినాయి. హెచ్ఓడీల నుంచి జిల్లా స్థాయి వరకు ట్రాన్స్ఫర్లు అయినాయి, కింది స్థాయి వరకు ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి. సిస్టమ్ పాత సిస్టమ్ ఏదైతే పాడైన సిస్టమ్ ఉందో, నిర్వీర్యం అయిపోయిన సిస్టమ్ ఉందో, సిస్టాన్ని గాడిలో పెడుతున్నారు. సిస్టమ్ గాడిలో పెట్టినప్పుడు అన్ని రకాల అభివృద్ధి కూడా ముందుకెళ్లే విధంగా ఉంటది. అలాగే సూపర్ సిక్స్ పథకాలు కూడా ఇప్పుడు ఆర్థిక పరమైన విషయాలన్నీ కూడా బేరీజ్ వేసుకున్నారు. వీటిని కూడా ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి త్వరలోనే ఇంప్లిమెంట్ చేస్తారు ఒక్కొక్కటి. ఈ పథకాలు కాకపోయినా పెన్షన్ ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ పెన్షన్ కూడా ఇచ్చి మరి టైంకి ఇచ్చి ముందుకు నడిపించడం, ఏరియర్స్తో సహా ఇచ్చి ముందుకు నడిపించడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ఇంకా కొంత సమయం కావాలి ప్రభుత్వానికి.
కొంత సమయం వచ్చినప్పుడు ట్రాక్ ఎక్కు ట్రాక్ ఎక్కాక అభివృద్ధి పదంలోకి కానీ ఆదాయం ఎలా సమకూర్చుకోవాలి, అభివృద్ధి ఎలా చేయాలి, ఉన్న సంక్షేమ పథకాలు ఏ విధంగా ఇచ్చుకోవాలన్నది అన్న మాట ప్రకారం ఉమ్మడి కూటమి ప్రభుత్వం chandrababu నాయుడు గారు ఎట్టి పరిస్థితుల్లోని ఇంప్లిమెంట్ చేయడం జరుగుద్ది, అందులో సందేహం లేదు. అంచేత ఇవన్నీ చూడడానికి గల కారణాలు ఏంటంటే ఒక భయం కూడా క్రియేట్ అయ్యి అభివృద్ధి ఏ విధంగా చేయాలన్న భయం కూడా పెరిగి పట్టుదల కూడా పెరుగుద్ది. కాబట్టి ఇది కూడా ప్రజలకు కూడా తెలియాలి. రేపు chandrababu నాయుడు గారు ఒక పదేళ్ళ తర్వాత పదిహేను తర్వాత ఒకవేళ ఇంకొకరి ప్రభుత్వం వచ్చినా సరే ఇన్ని సంవత్సరాల్లో జరిగిన నష్టాలేంటి లాభాలేంటి కూడా ప్రజలకు తెలియజేసి పరిపాలన ముందుకు సాగించి అభివృద్ధిని ముందుకు సాగించవలసిన బాధ్యత ఉంటుంది. అలాగే అమరావతి ఉంది,
చివరిగా ఒక విషయం వర్మ గారు, స్పీకర్ గారిని ఎన్నుకునేటప్పుడు కూడా కనీసం ప్రతిపక్ష ఎమ్మెల్యేలకి అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రికి కనీసం అప్డేట్ చేయలేదు అని చెప్పేసి అన్నారు ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు.
ఆయన వస్తే కదండి సభకి, ఆయన వచ్చి కూర్చుంటే చేస్తారు, ఆయన రావాలి కదా, ఫ్లోర్ లీడర్ రావాలి కదా సభకి, ఆయన రానే రావట్లేదు, బయట మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఇంకో కుట్ర ఏం జరుగుతుంది, ఢిల్లీ లెవెల్లో ముప్పై రోజులు నలభై రోజుల్లో ఈ విధమైన విధానాలు రావడానికి కారణం మర్చితోనని చెప్తా. ఇంకా నీ ఆఫీసర్సే ఉన్నారు, జిల్లా ఎస్పీ స్థాయి వరకు జరిగినాయి, కింది స్థాయి ఆఫీసర్లు మీ ఆఫీసర్లే ఉన్నారు, అవి ట్రాన్స్ఫర్లు అవుతున్నాయి. సిస్టమ్ అదే చెప్తుంటా, సిస్టమ్ ఇంప్లిమెంట్ పూర్తిగా ఇంప్లిమెంట్ పరిగెట్టాక అప్పుడు మీరు ఏ ప్రశ్న వేసినా దానికి అర్థం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, ఏమైనా సృష్టించారు లేనిది, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు అంటే ఇండైరెక్ట్ గా ఏంటి, పారిశ్రామికవేత్తలు ఎవరు కూడా ఏపీకి రాకండి, మీరున్న ఐదు సంవత్సరాల్లో కూడా ఏ ఒక్క కంపెనీ రాలేదు, ఉన్న వాళ్ళని అందరినీ అమర్ రాజా బ్యాటరీ మన రాష్ట్రంలో ఉన్న కంపెనీని పరిగెట్టించి Telangana కు పంపారు.
ఓకే
ఈ విధమైన ఇబ్బందులు పెట్టడం వలన కియా కియాలో మళ్ళీ కొత్తగా రావాల్సిన పరిశ్రమలు అంటే ఎక్స్పాన్షన్ అవ్వలేదు.
right.
ఎందుకు అవ్వలేదు? అక్కడ ఉన్న ఎంపీ చేసిన ఇబ్బందికర పరిస్థితుల వలన. ఈ విధమైన ఉన్నాయి. పారిశ్రామిక అభివృద్ధి ఉంటేనే ఎప్పుడన్నా రాష్ట్రం ముందుకెళ్తాం, ఆ అభివృద్ధి లేనప్పుడు రాష్ట్రం ముందుకెళ్తాం.
రైట్ పా రైట్ రైట్ రైట్
అంచేత కూటమి ప్రభుత్వం అభివృద్ధి పదంలో ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలన్నీ ఇంప్లిమెంట్ చేసుకుంటా ముందుకెళ్ళే పరిస్థితి ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తాను.
పాపారావు గారు, సో మొత్తానికి మెల్లమెల్లగా వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేస్తారు చెప్తారు. సూపర్ సిక్స్ పథకాలు ఇంప్లిమెంట్ చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుకు వెళ్తున్నాం అంటున్నారు. ఓన్లీ శ్వేతపత్రాలే కాదు, ఏం చేస్తాం అనేది కూడా చెప్తాం అంటున్నారు.
మంచిదే, బాగా కన్విన్సింగ్ అని చెప్పారు ఆయన. అదే pawankalyan గారి రెస్పాన్స్ అది దాని విషయంలో ఎమ్మెల్యే గారి తాలూకా అని పెట్టుకున్న దాని విషయంలో ఆయన మంచిది మంచిది ఆరోగ్యకరమైన వాతావరణానికి పునాది అది మంచిగా చెప్పారు ఆయన.
అవును,
అలాగే సరే, ఇక మరి నెక్స్ట్ ఏం చేస్తాం అనేది చెప్తాము చెప్తాం అది కూడా మా కార్యాచరణ కూడా చెబుతాం అనేది సరే జరిగినప్పుడు ఎటువంటి చర్చలు వస్తాయి కాబట్టి చర్చించుకోవచ్చు. అలాగే సూపర్ సిక్స్ అయితే నాకు డౌట్, అది సూపర్ సిక్స్ ఫైనాన్షియల్ గా సాధ్యమయ్యేదా అని.
ఓకే
ఎందుకంటే Telangana లో ఆరు గ్యారంటీలు అన్నారు. కర్ణాటక ఆరు ఐదు గ్యారంటీల గురించి నా బిజినెస్ స్టాండర్డ్ పత్రికలో నిన్న మొన్న వచ్చింది. కర్ణాటకలో ఐదు గ్యారంటీలు సరిగ్గా అమలు కావట్లా. అలాగే Telangana లో కూడా ఆరు గ్యారంటీల అమలు సరిగ్గా లేదు, ఏమాత్రం సరిగ్గా లేదు. మరి అప్పుడు సూపర్ సిక్స్ అనేది ఇంకా ఆంధ్రప్రదేశ్ పరిస్థితి Telangana పరిస్థితి కంటే ఆ కర్ణాటక పరిస్థితి కంటే దిగదుడిపే. ఎందుకంటే అక్కడ ఎప్పుడూ సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు కొత్తగా వచ్చినాయి కాదు. మరి అట్లాంటి చోట్ల సూపర్ సిక్స్ ప్రజలు ఆశ పెట్టుకున్నది ఎట్లా చేయగలరు అనేది కూడా ఒకటి అందరం ఎదురు చూడాల్సిందే.
రైట్,
దాని గురించి తర్వాత ఎప్పుడు ఆ సందర్భాన్ని బట్టి చర్చలు వస్తుంటాయి కాబట్టి. అయితే thank you Varma గారికి, thank you. ఎందుకంటే వర్మ గారు చాలా ఓర్పుగా, చాలా చక్కగా, చాలా వివరణాత్మకంగా చెప్పారు.
అవును,
అది ఆయన ఆ బహుశా అలాంటి వాళ్ళే ఆ పార్టీకి అసెట్ ఖచ్చితంగా.
రైట్. సురేష్ గారు.
సార్.